అణగారిన జాతులకు చదువుకుంటే జ్ఞానం వస్తుంది, ఈ జ్ఞానం ద్వారా ఎక్కడైనా బ్రతకొచ్చు అని చెప్పి బడులు స్థాపించిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే.
మహాత్మా జ్యోతిబా పూలే గారి 197వ జయంతి కార్యక్రమాన్ని విద్యావంతులు, మహిళలు, ప్రజా సంఘాల నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులతోని ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా శుభసూచకం. అదేవిధంగా ఈ మహనీయులను నగర పురవీధుల్లో బహిర్గతంగా వీరి జయంతి వర్ధంతుల కార్యక్రమాలను నిర్వహించాలని మేమందరం కూడా నిర్ణయించడం జరిగింది. వీరిని ప్రజలు మాత్రమే జరుపుకోవాలా, ప్రభుత్వాలు జరపాల్సినటువంటి అవసరం లేదు. వీటికి బడ్జెట్లు కేటాయించి వివిధ కులాల మధ్య చిచ్చులు పెట్టి కొట్టుకొని తిట్టుకునే విధంగా, అవమానపరిచే విధంగా ఈ మహనీయుల ఐడియాలజీని ఇండోర్ మీటింగ్స్ కి పరిమితం చేస్తూ ఈ మహనీయుల గొప్పతనాన్ని ఈ దేశానికి, ఈ ప్రపంచానికి చాటి చెప్పనీయకుండా చేస్తున్నటువంటి కుట్ర. కాబట్టి ఏప్రిల్ 14న మహాత్మా జ్యోతిరావు పూలే గారి చిత్రపటాన్ని, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని పూల పల్లకి పైన పెట్టి గొప్పగా కోలాహలంగా కోలాట బృందంతోని, డీజే డప్పుల బృందాలతోని చాలా గొప్పగా కనివిని ఎరగని రీతిలో ఈ యొక్క ఖమ్మం నగర పురవీధుల్లో Khammam ZP centre Babasaheb Ambedkar centre గారి విగ్రహం దగ్గర నుంచి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాలైనటువంటి R&B guest house ప్రాంగణం వద్దకు ముగించడం జరుగుతుంది. అక్కడ జెడ్పీ సెంటర్ లో ఉదయం 9 గంటలకు ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమం సాయంత్రం 4 గంటల వరకు జ్యోతిబా పూలే ప్రాంగణం వరకు ఎండ్ అవుతుంది. ఇట్టి కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వామ్యం పంచుకొని తమ తమ కుటుంబాలతోని బయటికి వచ్చి ఈ మహనీయులకి శక్తి ప్రదర్శన చేస్తూ ఘనమైన నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం.
మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి సందర్భంగా ఖమ్మం నగరంలో ఖమ్మం R&B guest house ముందు జ్యోతిబా పూలే సావిత్రిబాయి పూలే ప్రాంగణంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షులు పిల్లల విజయ్ కుమార్ గారు, కార్యక్రమ నిర్వహణ దాసరి రాజశేఖర్ గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో SC, ST, BC, Muslim, minority, బహుజన వర్గాలకు సంబంధించిన బిడ్డలందరము కలిసి ఇవాళ మహనీయుల ఆశయాలను నెరవేర్చేటటువంటి ప్రతిజ్ఞ పూనేటటువంటి కార్యక్రమంలో ఈ రోజు చేస్తాము. అట్లనే 14 ఏప్రిల్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అతిపెద్ద శోభయాత్రని ఖమ్మం నగరంలో ఇదే కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతా ఉన్నది. మిత్రులారా, ఇంతకాలం మహనీయుల చరిత్రను దాచిపెట్టి ఇలా ఆధిపత్య వర్గాల రాజకీయ రణరంగంలో ఇలా బహుజనుల్ని పావులు చేసినటువంటి పరిస్థితులది. ఇకనైనా కళ్ళు తెరిచి మహనీయుల ఆలోచన విధానంతో ముందుకు పోయేటటువంటి పాత్రను పోషించాల్సిందిగా కార్యక్రమం నిర్వాహకులు ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని అందరినీ కలగలుపుగా కలిపి బహుజన వర్గాలు అందరితో కలిసి పనిచేసేటటువంటి కార్యక్రమాన్ని ఖమ్మంలో తీసుకుంటున్నందుకు సేవాలాల్ మహారాజ్ సేవాలాల్ సేన ఆధ్వర్యంలో వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మహనీయుల చరిత్ర, SC, ST, BC, Muslim, minority వర్గాలకు సంబంధించిన ఏ రకమైనటువంటి కార్యక్రమం అయినా ఈ జిల్లాలో సేవాలాల్ సేన సదా మీ తోడుంటుందని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
అట్టడుగు జాతులని అగ్రభాగాన్ని నిలపాలని చెప్పి ఏ ఉద్దేశంతో అయితే పూలే గారు ఒక పిలుపునిచ్చారో ఆ పిలుపుతోని ముందుకు కదిలించి అతని భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని మొదటి మహిళా టీచర్గా భారతదేశంలో తీర్చిదిద్దినటువంటి పూలే గారికి మనం ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాము. ఎందుకంటే మనకి మానవ హక్కులుగా లేకపోతే ఒక మనిషి పుట్టాలి అంటే ఆ పుట్టినవాడు ఏం చేయాలి, ఆ చేయటానికి ఏం హక్కులు ఉన్నాయి అని తెలియజేయడానికి ముందుగా కంకణం కట్టుకొని ముందుకు వచ్చినటువంటి విప్లవ యోధుడు మన పూలే గారు. ఈ రోజున మనం జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆ జయంతి కార్యక్రమం అనేది మహోన్నతమైనది. ఈ భారతదేశానికి అత్యున్నతమైన ఇది కలిగి మొదటిగా మనకి మహాత్మాగా గుర్తింపబడిన పూలే గారి కార్యక్రమాన్ని చేస్తున్నాం. మనందరం కూడా పూలే పూలే అనుకుంటున్నాము. మహాత్మా జ్యోతిబా పూలే గారు మనకి మొదటి మహనీయుడు. ఆ తర్వాత అందరి కోసం అందరి వాడుగా మీరొక్కడే దూరంగా ఉండాలని చెప్పి అన్ని కులాల్ని అట్టడుగు కులాల్ని ఊరు బయట నిలబెడితే ముందుకు రావాలని చెప్పేసి ముందుండి పోరాడేటువంటి అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగాన్ని భారతదేశంలో అంత చదువుకున్న ఎప్పుడు కూడా వెలేస్తున్న సమాజం నుంచి, అణగదొక్కుతున్న సమాజం నుంచి ముందుకు ఉవ్వెత్తున లేచి ఈ రోజున భారత రాజ్యాంగం భారతదేశానికి ఈ ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి గొప్ప మహనీయుడు అంబేద్కర్ గారు. అంబేద్కర్ మరియు పూలే గారి ఇద్దరి జయంతోత్సవాలు రేపు 14వ తారీఖు నాడు ఉమ్మడిగా అన్ని కులాలు అన్ని మతాల వారు మనతో తోడుండి చేయడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి అందరూ హాజరై మీ అందరి సహాయ సహకారాలు అందించి ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకుండా మన శక్తిని మనం ఒకసారి బయటికి తీసుకొచ్చి మన శక్తిని ప్రజల్లో నిలబెడితే మన ప్రజాపాలకులుగా మనం ముందుకు వస్తాం. ఆ కార్యక్రమాన్ని ముందుకు వచ్చి తీసుకోండి.
ఊర్మిళ, నేను గౌడ సంఘం మహిళా జిల్లా మహిళను. ఈ కార్యక్రమం ఇచ్చేసిన సోదరి సోదరులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఒకటే ఒక మాట, రాజశేఖర్కి సపోర్టుగా విజయ్ కుమార్ గారు ఇంకా తదితరులు చాలామంది ఉన్నారు. రాజశేఖర్ చిన్నవాడైనా కూడా ఇంత పెద్ద మొత్తంలో చేయగలుగుతాడా అనుకున్నాను నేను. మొన్న ప్రెస్ మీట్ పెట్టి అన్ని కులాల సంఘాలని మద్దతు కలుపుకొని ఈ విధంగా చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. పూలే గారి గురించి చెప్పుకోవడం చాలా తక్కువ, నాకు చాలా అర్హత ఉన్నదా లేదా అనేది తర్వాత, కానీ ఆ రోజున ఆయన సతీమణిని బయటకు తీసుకొచ్చి, అసలు మహిళలను బయటకు తీసుకురాని రోజుల్లో ఆయన సతీమణిని బయటకు తీసుకొచ్చి మహిళలకు విద్యాబుద్ధులు నేర్పించి చైతన్యం కల్పించడం అనేది మహిళా జాతి రుణపడి ఉంటుంది, వారికి ఎల్లవేళలా రుణపడి ఉంటుంది. అదేవిధంగా ఈ రోజున కూడా మా మహిళలంతా కూడా అదే చైతన్యంతో ఈరోజు ఆ పూలే గారికి, సావిత్రిబాయి పూలే గారికి నివాళులు అర్పించడానికి ఇంత పెద్ద మొత్తంలో మేము కూడా పాల్గొన్నాం. చాలా సంతోషము. ఈ అవకాశం ఇచ్చిన రాజశేఖర్కి thank you చెప్తూ, అందరూ కూడా ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా ఇంతకింతకు 10 రెట్లు పెరుగుతూ ఈ విధంగా పండుగ జరుపుకోవాలని, పండుగ వాతావరణంలో ఈ పూలే వర్ధన్ జయంతి సావిత్రిబాయి వారి గారికి నివాళులు అర్పిస్తూ సంతోషంగా అందరం జరుపుకున్నందుకు చాలా సంతోషం.